అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధారాణి, Sudharani kitchen. ఈరోజు నేను మునక్కాయ పులుసులోకి పొడి తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. తర్వాత నెక్స్ట్ మునక్కాయ పులుసు కూడా చూపిస్తాను. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్కటిగా వేయించుకొని మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. బియ్యం ఒక కప్పు, కందిపప్పు అరకప్పు, పచ్చెనపప్పు అరకప్పు, అలాగే ఒక అర స్పూన్ మెంతులు, రెండు మూడు స్పూన్లు జీలకర్ర, ఒక మూడు స్పూన్లు ధనియాలు. ఇవి కావాల్సినవి. ఇవి ఒక్కొక్కటిగా వేయించుకుందాం. బియ్యాన్ని వేయించుకుందాం. ఒక కప్పు బియ్యము బియ్యాన్ని వేయించుకోవాలి. మీడియం మంట మీద పెట్టుకొని మాడకుండా వేయించుకోవాలి. బియ్యాన్ని వేయించుకుందాం ఈ రకంగా. తర్వాత నెక్స్ట్ వచ్చి కందిపప్పు హాఫ్ కప్పు, రెండు పచ్చెనపప్పు హాఫ్ కప్పు, ఈ రెండింటిని వేయించుకోవాలన్నమాట. కందిపప్పుని పచ్చెనపప్పుని దోరగా వేయించుకుందాం. కందిపప్పు పచ్చెనపప్పు రెండు వేయిని దోరగా. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ధనియాలు, అలాగే జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, మూడింటిని కలిపి వేయించేద్దాం. ఈ మూడు కూడా వేగినాయి. వీటిని కూడా వేసేసుకుందాము ప్లేట్లో. బాగా వేగుతుంటే స్మెల్ ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుంది ఇంట్లో. జీలకర్ర ఇలాంటివి వేగినప్పుడు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. వీటినన్నిటిని బాగా చల్లారనిచ్చి మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీకి వేసుకొని పొడి చేసుకోవాలి. చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. చల్లారిపోని మిక్సీ జార్లో వేసేసి మొత్తం మిక్సీలో వేసేసుకున్నాము. మిక్సీలో వేసి పట్టుకున్నాము మెత్తగా ఇలాగా. తర్వాత నెక్స్ట్ జల్లించుకొని పొడి చేసుకోవాలన్నమాట. జల్లించుకోవాలి. పొడి రెడీ అయిపోయింది. జల్లించి ఇదిగో సీసాలో పెట్టేసాను. ఇది ఇలా మెత్తగా జల్లించుకొని ఇలా వేసుకోవాలి. ఇలా నెల ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఏ పులుసు కూరలో అయినా సరే ఇలా దీని తగ్గ పొడి దానికి వేసేసుకొని డబ్బాలో పెట్టుకుంటే నెల ఒకసారి వేసుకొని చక్కగా రుచికి రుచి ఫాస్ట్గా వంట తయారైపోతుంది.
ఇంక ఇప్పుడు పులుసు కూర ఉడకొచ్చింది కదా, దీనిలోకి ఒక స్పూన్ వేసుకొని సరిపడా పొడి వేసుకుందాం. పొడి వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దీంట్లో ఉండలేం లేకుండా తిప్పాలన్నమాట. సరే, పొడి రెడీ అయింది కదా, ఇంకా పక్కన పెట్టేసుకుంటే ఒక నెల ఉంటుంది. ఇది జాబ్ చేసే వాళ్ళకి ఈ టిప్స్ అన్నీ బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ కూరలో ఇప్పుడు పులుసు కూరలో ఇది కలుపుకొని పోసు.